Hi friends, welcome back to our channel. Friends, మనకి ఇండియన్ పోస్టల్ నుంచి అయితే ఒక రిక్రూట్మెంట్ అయితే రావడం జరిగింది. సో ఎగ్జిక్యూటివ్ జాబ్స్ సంబంధించి. సో ఇది Notification చూసుకున్నట్లయితే సెంట్రల్ గవర్నమెంట్ది అనమాట. మనకి పోస్ట్ ఆఫీస్లో ఏ విధంగా అయితే మనకు ఉంటుందో, సో అదే విధంగా పోస్టల్ పేమెంట్స్ బ్యాంక్ అనే దాంట్లో కూడా ఇదే విధంగా అయితే రిక్రూట్మెంట్ చేస్తుంటారు, జాబ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో దీంట్లో చూసుకున్నట్లయితే ఈ ఎగ్జిక్యూటివ్ జాబ్స్కి మనకి ఎగ్జామ్ అయితే లేదనమాట. సో మనకి డైరెక్ట్గా మనకు వచ్చిన మార్క్స్ మెరిట్ని బట్టి అయితే తీసుకుంటారు. దీని క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి ఏముంటుంది, శాలరీ ఎంత ఇస్తారు, అప్లై చేసుకునే టైం ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా అనేది ఉందనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఎన్ని వేకెన్సీస్ ఇచ్చారనేది కూడా చూసుకుందాము. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మనకి ఎస్టర్డే నుంచి అయితే స్టార్ట్ అయిందనమాట. Nine ten twenty two thousand twenty five నుంచి twenty nine ten two thousand twenty five దాకా అయితే ఉందన్నమాట. సో టెన్ డేస్ అయితే టైం అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి వచ్చేసి ఎటువంటి ఎగ్జామ్ అయితే లేదనమాట, గుర్తుపెట్టుకోండి. టోటల్లీ ఇది వచ్చేసరికి మనకు వచ్చిన మార్క్స్ మెరిట్ని బట్టి ఉంటుంది. సో దీని క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మన డిగ్రీ డిగ్రీలో మీరు ఏ విభా అంటే డిగ్రీలో మనకి బీకాము, బీఎస్సీ ఇలా ఉంటున్నాయి కదా. సో అలా మీరు ఏది తీసుకున్నా సరే, డిగ్రీలో ఏం చదివినా సరే దీనికైతే అప్లై చేసుకోవచ్చు. ఎనీ డిగ్రీ అని చెప్పేసి వీళ్ళైతే చెప్పడం జరిగింది. ఇది వచ్చేసరికి ఎగ్జిక్యూటివ్ జాబ్స్. మొత్తం టోటల్ పోస్టులు అయితే మూడు వందల నలభై ఎనిమిది పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో వీళ్ళు స్టార్ మార్క్ అనేది పెట్టాడు కదా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వేకెన్సీస్ అవి డిక్రీజ్ అవ్వచ్చు లేదా ఇంక్రీజ్ అవ్వచ్చు వేకెన్సీస్ అనేవి. సో అందుకు వీళ్ళు స్టార్ మార్క్ అయితే పెట్టడం జరిగింది. సో కింద చూసుకుంటున్నారు కదా, number of vacancies are tentative and mainly increase and decreasing per recruitment of the bank అని. సో ఇక్కడ అదే నేను చెప్పాను కదా, మీరు వేకెన్సీస్ అనేవి ఇంక్రీజ్ అవ్వడం కానీ డిక్రీజ్ అవ్వడం కానీ అయితే జరుగుతుంది. సో మనకి మెయిన్ మనం చూసుకునేది ఏమేంటి అంటే మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చూసుకునేది ఒక ఆంధ్రప్రదేశ్ లేదంటే తెలంగాణ, మెయిన్ ఈ రెండు స్టేట్లో మాత్రమే అప్లై చేయడానికి అయితే చాలామంది ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఇక్కడ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మొత్తం వేకెన్సీస్ ఎయిట్ ఉన్నాయి. సో అదేవిధంగా మళ్ళీ మనకి మనం మెయిన్ అప్లై చేసేది ఎక్కడంటే తెలంగాణ. తెలంగాణలో చూసుకున్నట్లయితే తొమ్మిది తొమ్మిది ఉండడం జరిగిందనమాట. సో ఇది చూసుకున్నట్లయితే నైన్ ఉన్నాయి పోస్టులు. సో మనకి నార్త్ స్టేట్లో అయితే పోస్టులు అయితే బాగానే ఇవ్వడం జరిగింది. సో నార్త్ స్టేట్లో ఎక్కువ మంది అప్లై చేయరు. మనం ఎక్కువ అప్లై చేసేది వచ్చేసరికి మన తెలంగాణ, ఇంకోటి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్. ఈ రెండు స్టేట్లోనే మన తెలుగు వాళ్ళు అయితే అప్లై చేయడం జరుగుతుంది.
సో ఇక్కడ మీరు కంపల్సరీ అయితే అప్లై చేసుకోండి, ఎందుకంటే మనకి ఎగ్జామ్ లేదు కాబట్టి ఫీజు అయితే మనం పే చేసుకొని అప్లై చేసుకోవచ్చు. మనకు వచ్చిన మార్క్స్ని బట్టి మనకి ఇది మెరిట్ లిస్ట్ అయితే తీసి ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మన జాబ్ ప్రొఫైలు, ఏం ఏమేమి చేయాలి ఏంటి అనేది మనకి వర్క్ అనేది. సో దీంట్లో ఏం లేదండి, మెయిన్ మనకు వచ్చేసరికి ఆ పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన స్టాంప్స్ కానీ, పేపర్స్ కానీ, బాండ్ పేపర్స్ కానీ, ఈ స్టే ఇవన్నీ ఉంటాయి కదా. సో వాటన్నిటిని మనం మెయింటైన్ చేసుకోవడం, వాటిని సేల్ చేయడం ఇలాంటివి ఉంటాయి. పోతే మనకి బ్యాంకు ఖాతాలు ఓపెన్ చేసినవి వాటిలో అమౌంట్ చూసుకోవడము, అంటే ఎన్ని అకౌంట్స్ ఓపెన్లో ఉన్నాయి, ఎన్ని అకౌంట్స్ క్లోజ్లో అయినాయి, వాళ్ళకి ఇంటిమేషన్స్ ఇవ్వడము ఇలాంటివి అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటున్నారు కదా, ఏజ్ లిమిట్ వచ్చేసి twenty to thirty five years వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. గ్రాడ్యుయేట్ ఇన్ ఎనీ డిసిప్లిన్ ఇచ్చారు, అంటే రెగ్యులర్ రెగ్యులర్ చేయొచ్చు, డిస్టెన్స్లో చదివిన వాళ్ళు కానీ ఎవరైనా సరే యూనివర్సిటీలో చదివిన వాళ్ళు అయితే మాత్రం అప్లై చేసుకోవచ్చండి. సో ఎక్స్పీరియన్స్ అయితే ఏం అడగలేదు, మనకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే పని లేదు. పే అండ్ అలవెన్సెస్ ఇక్కడ మనకు వచ్చేసరికి మనకి శాలరీ వచ్చేసరికి ముప్పై వేలు అయితే ఉండడం జరుగుతుంది పర్ మంత్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే దీనికి వచ్చేసి చెప్పాను కదా, సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మెరిట్ లిస్ట్ అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగోండి. సో మెరిట్ లిస్ట్ అనేది చెప్పి అయితే చెప్పడం జరిగింది. అది మనకు వచ్చేసిన మన అకాడమిక్ ఇయర్, మన డిగ్రీలో వచ్చిన వీటిని బట్టి మెరిట్ లిస్ట్ అయితే తీస్తారు. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది వచ్చేసరికి నాన్ రీఫండ్ అండి, దీనికి మనకి ఎటువంటి రీఫండ్ అయితే రాదు. అప్లై చేసుకున్న తర్వాత ఒక ఇన్కేస్ ఒకవేళ సెలెక్ట్ కాకపోతే మాత్రం ఎలాంటి రీఫండ్ అయితే ఉండదు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. సో లీవ్స్ నార్మల్గా ఏ గవర్నమెంట్ లీవ్స్ ఏమేమి ఉంటాయో సే సేమ్ అయ్యే లీవ్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి డీటెయిల్స్ అయితే. సో ఎవరైతే అప్లై చేయాలనుకుంటే అప్లై చేయండి. సో ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనకి మన ఏపీలో ఉన్న ఎయిట్ ఎనిమిది పోస్టులు చెప్పాను కదా, ఆ ఎనిమిది పోస్టులు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఇప్పుడు నేను చెప్తాను. చిత్తూరులో ఒకటి ఉంది, పోతే తిరుపతిలో ఒకటి, ఏలూరులో ఒకటి, మనకి గూడూరులో ఒకటి ఉంది, నరసరావుపేటలో ఒకటి ఉంది, నెల్లూరు ఒకటి. పోతే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఒంగోలు ఒకటి, విశాఖపట్నం ఒకటి అయితే ఉండడం జరుగుతుంది. సో ఏపీలో అయితే ఈ ఎనిమిది పోస్టులు ఈ విధంగా అయితే ఉన్నాయి. సో ఒంగోలులో ఎవరైనా ఉన్నా ఒంగోలులో అప్లై చేసుకోవచ్చు, నెల్లూరు. సో లో లోకల్ అయితే ప్రిఫరెన్స్ పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే లోకల్లో పెట్టుకుంటే కొద్దిగా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. నాన్ లోకల్ కింద అయితే మళ్ళీ మెరిట్ లిస్టు మెరిట్ ఎక్కువ ఉండాలి. సో ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఈ సెవెన్ ఫిఫ్టీ రూపీసే కాబట్టి అప్లై చేసుకోండి. ఇవన్నీ చూసుకున్నట్లయితే మనకి మిగతా స్టే స్టేట్లో వచ్చేసి మనం ఎక్కువ మనకి నెక్స్ట్ మనం తెలంగాణ చూద్దాము. సో తెలంగాణ చూసుకున్నట్లయితే హనుమకొండలో ఉంది, గాంధీ చౌక్లో ఉంది, మహబూబ్లో ఉంది, నల్గొండలో ఉంది, పెద్దపల్లి, సిద్దిపేట, సిరిసిల్ల, వికారాబాద్లో ఉంది. సో ఇంకోటి వచ్చేసి వనపర్తిలో ఉంది. సో ఈ విధంగా అయితే తొమ్మిది అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ నోటిఫికేషన్ అయితే ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు అయితే అప్లై చేసుకో. సో తప్పకుండా అయితే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఈ నోటిఫికేషన్ అనేది మళ్ళీ మళ్ళీ వస్తే రావో చెప్పలేము. సో వచ్చినప్పుడే మనం అవకాశాన్ని అయితే వాడుకోవాలి. సో ఈ నోటిఫికేషన్కి అయితే కంపల్సరీగా అప్లై చేసుకోండి, ఎందుకంటే మనకి ఎగ్జామ్ లేదు, ఓన్లీ మెరిట్ బేస్ కాబట్టి. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. మరొక అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.